మీలో కూడా ఎవరైనా నాలా ఉన్నారండి? నాకు mangoes అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎప్పుడైనా బాగుంది, చాలా బాగుంది అంటే తినడానికి ట్రై చేస్తాను. mangoes అనే కాదండి, చాలామంది ఇష్టంగా తినే junnu, బూర్లు, పరమాన్నం, సేమియా, పాల తాలికలు ఇలాంటివి ఏవి కూడా నాకు ఇష్టం ఉండవండి. నాకంతా కొంచెం స్పైసీగా కావాలన్నమాట. అంటే చికెన్ బిర్యానీ, పప్పు చిక్కుడీలు అంటే నాకు చాలా ఇష్టం అండి. జంతికలు, మిక్స్చరు, ఇంకా పిల్లలతో పాటు గొట్టాలు కూడా తింటుంటాను. నాలా మీలో కూడా ఎవరికైనా అలవాటు ఉందా నాకు తెలుసుకోవాలని ఉంది. ఎందుకంటే మా ఇంట్లో ఒకప్పుడు చాలా గేదెలు ఉండేవన్నమాట. మాకు junnu అయితే అలా రెగ్యులర్గా మంత్లో వన్ టూ టైమ్స్ అన్నా ఉంటూనే ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు తినేదాన్ని కాదు. నన్ను తిడుతూ ఉండేవారు, అసలు junnu కోసం ఎంతమంది చూస్తుంటారో నువ్వు తినవు అని చెప్పి. మరి ఏంటో మరి నాకు కొంచెం టూ మచ్ స్వీట్నెస్ తింటే ఏంటో వికారంగా అనిపిస్తూ ఉంటుంది. అయితే నేను పిల్లలకైతే అన్ని రకాల అలవాటు చేశానండి. అన్నీ హెల్తీగా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇక్కడ ఫ్రూట్స్ కట్ చేసింది కూడా మా పిల్లల కోసమే అనమాట. వాళ్ళకి అన్ని రకాల సీజనల్ ఫ్రూట్స్ ఇస్తాను. మా పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. నాకు అదైతే చాలా హ్యాపీ.